వచ్చిందమ్మా మీ ఆయన అవుతాడు ఆయన.
అవును.
ఎందుకు?
ఏమైంది ఏమైంది?
ఎందుకు వచ్చిందంటే ఇంతకు మొదలే నన్ను కొ- కొట్లాడి కొట్టి ఎలగొట్టిండు ఇంట్లోకి వెళ్ళి నన్ను.
ఆ,
భూమి అమ్ముకున్నాడు రెండు ఎకరాలు నన్ను ఎలగొట్టి ఇట్లనే కొట్టి గిట్టి తిట్టి భయపెట్టితే సంతకాలు పెట్టినాం.
ఆ, ఉమ్,
అప్పుడు కూడా ఇప్పుడు కూడా ఇల్లు అమ్ముకుంటాను నేను పదిహేను రోజులు మా ఇంట పడి అయినా సరే అంటానని కోట్పల్లి పోలీస్ స్టేషన్ ఇచ్చిన, పట్టించుకోలేరు, రాలేరు, ఏం చేయాలి సైకో గాని తీసుకుపోయి అని అన్నారు.
ఆ, ఉమ్,
మళ్ళీ ఆడికెళ్ళి ఎస్పీ సార్ దగ్గరికి పోయినా, సార్ కూడా మళ్ళీ ముద్ర కొట్టి మేడం దగ్గరికే పంపించిండు.
ఉమ్,
మేడం దగ్గరికి పంపిస్తే అప్పుడు కూడా ఏం చేయాలి అని సైకోగాని తెచ్చి వానికి మేమే అన్నం పెట్టాలి, మేమే కిరాయి ఇవ్వాలి అట్లా ఇట్లా అని చెప్పిండ్రు. నా బిడ్డను పెట్టుకుని రెండు రోజులు ఉన్న హాస్పిటల్ ముందర నా బిడ్డకి కూడా బ్రెయిన్ ఆపరేషన్ అయ్యింది. ఫోన్ నంబర్ ఉందా, ఏడనుండి నీ కొడుకు చెప్పని అడుగుతారు పోలీసు వాళ్ళు.
ఉమ్,
అయినా ఆయన దగ్గర ఫోన్ లేదు. నేను ఊర్లోకి మా వాళ్ళకి ఫోన్లు చేసి ఆడున్నాడు ఆడున్నాడు అని అడిగిన, ఏడున్నాడు ఆడున్నా అంటే ఉన్నాడంటే పోండి సార్ అంటే ఆడ ఒకడు పక్క దశరథ గాడు అని ఉంటాడు, ఒక పోలీస్ అయినా ఆనికి ఫోన్ చేసిండు. వాని దొరకో సార్ అంటే వానెంబడే ఆ దశరథ ఎంబడి ఎందుకు వస్తాడు సార్ మీరు వంది అట్లా ఇట్లా అని చెప్పిన.
ఉమ్.
రెండు రోజులు కూర్చున్నా కానీ రాలేరు, వీళ్ళు వచ్చేటట్లు లేరు అని చెప్పి మూడో రోజు నా బిడ్డను తీసుకొని మళ్ళా టార్చర్ బాధ ఏగ తాలక మళ్ళీ నేనే పోయినా నేనే పోయినా సరే అమ్ముకుని పోతే పెడదాం ఇక భూమి పోయింది ఇల్లుతోటి ఏం కానున్నదని ఎట్లా రోడ్డు మీద పడ్డ అయిపోయిందని చెప్పి పోయినా.
ఇప్పుడు ఎందుకు కోసిండమ్మా?
అదే ఇల్లు అమ్ముకునాలే మేము సంతకాలు ఏమన్నా సతాయి పెట్ట సతాయిస్తున్నారు పెట్టకొచ్చాను, మా చచ్చిపోతే మాకు ఏడేస్తారు, మేము ఉన్నాం కదా బతి భూమి అమ్ముకున్నావు, మళ్ళీ మేము ఉండంగానే ఇల్లు అమ్ముకుంటే మేము చచ్చిపోతే మాకు ఏడేయాలి ఏం చేయాలి అట్లా ఇట్లనే అంటాం కదా సార్ మేము అంటామని చెప్పి వీళ్ళు కరెక్ట్ అమ్ముకున్న తానందరూ సంతకాలు పెట్టలేరని మా మీద కక్ష.
ఈడుంటే ఇల్లు కొనరు ఎవరు.
ఎంతమంది కొడుకులమ్మా?
ఒకటే కొడుకు రమేష్ అంతయ్య
ఇక్కడ ఏం పేరు కొడుకు పేరు? ఆయన పేరు ఇప్పుడు మీ ఆయన పేరు అనంత. ఎవరి మీది?
బీరెల్లి.
ఆయన కొడుకేనా? ఉమ్.
ఆడ ఓడతలు వారేసిండు పోలీసు. మాకు అది జరిగి జరిగి వచ్చి ఎట్లా కూర్చున్నాడో కూర్చుంటే ఎవరో చూసి మాకు పన్నెండు గంటలకు చెప్పు.
ఎన్ని గంటలకు అయింది? రాత్రి అయిందా పొద్దున అయిందా?
ఎప్పుడు మేము చూసినాం నాయన, రక్తం అయితే ఈ బట్టలు అన్నీ మొత్తం నానిపోయినాయి, ఎండిపోయినాయి, ఇట్లా మన తోలు తోలు అయినాయి
ఉమ్.
ఉన్న రక్తం అంతా కారిపోయింది.
అనంత.
ఏం చేస్తాడు ఆయన?
పంచవాత రోజు ఏం పని
ఉంటే ఆయన కాళ్ళు చేయలేదు,
ఆ,
అన్నం పెట్టేది
అడక తింటుండే.
ఆ.
గుద్దతో జరిగి
ఏమడక తిని నేను బట్టలు నేను ఉతికిస్తుంటారు అయితే నేను అన్నీ నేనే పేగ ముఖం నేను చేసుకుంటే అని నేను చేసుకుంటా.
మరి
కొడుకు కోసిండు,
కొడుకు
అదే అదే ఎందుకని ఎందుకు?
సొంత కొడుకు.
ఇక ఎందుకంటే అమ్ముకొని తినంగా తినంగా తిని ఇలా నిలగొట్టిండు. ఇంకా ఏం చెప్పాలి, తల్లిని కూడా ఎలగొట్టిండు, చెల్లిని కూడా.
తల్లి నిలగొట్టిండు, చెల్లెలు నిలగొట్టిండు. ఉన్న